హలో అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? అయితే చాలా బాగున్నాను. అండ్ ఈరోజు మార్నింగ్ అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. అండ్ టూ డేస్ నుండి అయితే vlogs అయితే ఏమీ పోస్ట్ చేయలేదు. అండ్ ఈరోజు అయితే కొంచెం వ్లాగ్ అనేది లెంతీగానే ఉంటుంది, కానీ ఎక్కడ స్కిప్ చేయకండి. అండ్ ఈరోజు వీడియోలో వచ్చేసి నేను కొన్ని ఏమంటారు యూట్యూబ్కి సంబంధించిన విషయాలు కూడా మాట్లాడాలి అనుకుంటున్నాను. అండ్ నాకు సాలరీ ఎప్పుడు వస్తుంది, అసలు ఎంత వస్తుంది, అండ్ అలాగే వ్యూస్ ఎలా వస్తున్నాయి, అసలు ఛానల్ ఎలా గ్రో గ్రో అవుతుందా, అసలు ఏమవుతుంది అనేది, అలాగే నా హెల్త్ అప్డేట్, అలాగే స్టిచ్చింగ్కి సంబంధించినవి ఇవన్నీ కూడా కొన్ని కొన్ని, అండ్ అలాగే నేను టూ డేస్ నుండి vlogs ఎందుకు పోస్ట్ చేయలేదు, ఇవన్నీ కూడా నేను ఈ వీడియోలో అయితే చెప్పాను. ఒకవేళ మీరు వీలుంటే వీడియో ఎండింగ్ వరకు చూడడానికైతే ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? అండ్ ఇంక ఇప్పుడు మార్నింగ్ అయితే నేనైతే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. యాక్చువల్లీ అయితే నేను సిక్స్ ఈరోజు ఫైవ్ థర్టీకే లేచానండి. ఫైవ్ థర్టీకి లేచి సిక్స్ థర్టీ వరకు అయితే మా వారు నేనైతే ఇంకా పడుకొని అలానే మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట. నా హెల్త్ గురించి కొంచెం కొన్ని కొన్ని విషయాల గురించి ఇంకా అలా మాట్లాడుకుంటూ సిక్స్ థర్టీ వరకు అయితే ఒక వన్ అవర్ అయితే అలా టైం టైం అయితే గడిచిపోయింది. ఇంకా సిక్స్ థర్టీకి అయితే లేచేసి ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను. సిక్స్ థర్టీకి వంట స్టార్ట్ చేసేటప్పుడు అంటే రైస్ కడిగి పెట్టేటప్పుడే నేను వ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను. కానీ ఫోన్ ఏంటో తెలియదు, నేను కెమెరా ఆన్ చేసి పెట్టాను అనుకున్నాను, కానీ కెమెరా ఆన్ అవ్వలేదు అనుకుంటా. ఇంకా దాదాపు చాలా వీడియో ఫుటేజ్ అయితే ఇంకా షూట్ అవ్వలేదనమాట. ఇంకా తర్వాత నేను వెళ్ళి చూసేసరికి ఇంకా ఈ టైం అయిందనమాట. అండ్ నేను రైస్ కడిగి పెట్టేసేది, అండ్ అలాగే గోంగూర కూడా నేను ఈరోజు అంటే మా వారు నేను తొందరగా లేచాం కదా, ఇంకా గోంగూర కట్ చేసేసుకొని ఇంకా గోంగూర కూడా పొయ్యి మీద వేసేసాను. అంటే గోంగూర తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఒక టమాటా, అందులో కొంచెం పసుపు, నూనె, ఉప్పు వేసి కొన్ని లైట్గా వాటర్, ఒక tea half half tea glass water వేసి ఇలా నేనైతే ఇదిగోండి ఈ బౌల్లో వేసేసి మూత పెట్టేసి స్టవ్ అయితే ఆన్ చేశాను అనమాట. అదంతా కూడా షూట్ చేశాను, అది కూడా మిస్ అయిపోయింది. అలాగే రైస్ పెట్టాను, అది మిస్ అయిపోయింది. ఇంకా ఇప్పుడు నేనైతే రాగి జావ కోసం అయితే వాటర్ అయితే వేడి చేస్తున్నాను, అది కూడా మిస్ అయిపోయింది. రాగి జావ కలిపేది కూడా మిస్ అయిపోయింది. ఇవన్నీ కూడా ఇంకా మళ్ళీ మధ్యలో నేనైతే స్టార్ట్ చేశాను అనమాట. అండ్ ఇది వచ్చేసి రైసు, నైట్ రైస్ కొంచెం ఉంది, ఇప్పుడు వేడి రైస్ కూడా నేను దాంట్లో వేసేసాను, అది కూడా డిలీట్ అయిందనమాట, అంటే షూట్ అవ్వలేదు వీడియో. ఇప్పుడైతే ఆ రైస్లో కొంచెం ఉప్పు, తర్వాత లెమన్ అయితే కలిపి పక్కన పెట్టుకున్నాను. ఇంకా స్టవ్ అయితే ఖాళీగా లేదు కదా అని చెప్పేసి ఇదిగోండి నేను అటు ఇటు షిఫ్ట్ చేసుకుంటూ వంట చేస్తున్నాను, ఎందుకంటే ఆ పొయ్యి మరీ చిన్నగా వస్తుంది. ఇంకా ఈ పొయ్యి మీద రాగి జావ కోసం అయితే వేడి నీళ్ళు వేడైపోయినాయి, హాట్గా మళ్ళీ పొంగినట్టుగా అవుతాయి కదా, అప్పుడు ఈ కలిపిన రాగి జావానైతే నేను దీంట్లో వేసేసుకున్నాను. చూసారు కదా, మనం ఒక టూ స్పూన్స్ తీసుకొని రాగి జావలో కొంచెం వాటర్ వేసుకొని కలిపి ఉండలు లేకుండా కలిపి తర్వాత మరిగిన వాటర్లో అయితే వేసుకోవాలి. అప్పుడు మనకి ఉండలు ఉండలుగా లేకుండా సాఫ్ట్గా బాగుంటుంది అనమాట. ఇంకా అలా రాగి జావ అయితే ఇంకా అవుతుంది. ఈరోజు నుండి చెప్పాను కదా, ఇంకా కొంచెం కొంచెం మార్పులు అయితే చేద్దాం అనుకుంటున్నాను ఇంకా నేను. ఈ మధ్యలో దసరా హాలిడేస్‌లో దసరా <chuckles> బిజీ బిజీలో పడి కొంచెం హెల్త్ అంత పట్టించుకోలేదు. అండ్ అలాగే పిల్లల విషయంలో కూడా కొన్ని కొన్ని నెగ్లెక్ట్ చేశానేమో అని నాకు అనిపించింది. కానీ ఇప్పటి నుండి ఇక రెగ్యులర్‌గా మంచిగా ఫాలో అవ్వాలి అనుకుంటున్నాను. అవన్నీ మీతో అప్పుడప్పుడు షేర్ చేసుకుంటూ ఉంటాను. ఈరోజైతే మళ్ళీ రాగి జావ అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. అండ్ ఈ ఫ్రైడే వచ్చిందనుకోండి, ఇంకా లేదంటే మా వారైతే ఇక రేపే నేను మళ్ళీ ఏమంటారు బీట్రూట్ క్యారెట్ జ్యూ క్యారెట్ కూడా తీసుకొస్తాను, జ్యూస్ స్టార్ట్ చేయాలి అని చెప్పేసి. ఇంకా అవన్నీ కూడా తీసుకొచ్చి మళ్ళీ స్టార్ట్ చేయాలి. ఇంకా హెల్త్‌కి సంబంధించినవి మళ్ళీ రెగ్యులర్‌గా ఫాలో అవుతూ ఉండాలి. అలాగే ఇంకా చపాతీ కూడా నైట్ టైంలో తిందాం అనుకుంటున్నాం కానీ టైం అనేది సెట్ అవ్వట్లేదు. కానీ అది కూడా ట్రై చేయాలి. అండ్ అలాగే రేపు ఒక మీకు రేపు కాదు, ఈ వన్ వీక్‌లో మీకు ఒక మంచి విషయం అయితే చెప్పాలి అనుకుంటున్నాను. అదేంటి అనేది మీరు ఈ వన్ వీక్‌లో తెలుస్తుంది. ఈ వన్ వీక్‌లో క్లియర్ అయిపోతుంది. ఆ తర్వాత ఇంకా అసలు నేను ఎప్పటి నుండో అనుకుంటున్నదనమాట. అది అంటే అది నెరవేరుతుంది అనుకుంటున్నాను నేనైతే. అంటే అది పెద్ద ఇంకా మీకైతే చిన్న విషయం కావచ్చు, నాకైతే చాలా పెద్ద విషయం అనమాట. నేను ఎన్ని సంవత్సరాల నుండో ట్రై చేస్తున్నాను అట్లా ఉండాలి అన్న ఫీలింగ్. ఈ ఇన్ని సంవత్సరాలకి నాకు సక్సెస్ అవుతుంది అనుకుంటున్నాను నేనైతే. ఆల్మోస్ట్ అయిపోయినట్టే. కానీ ఏంటంటే కొంచెం ఇంకా టైం అయితే ఉంది. అంటే నాకు మేము నాకు అలా అది నెరవేరడానికి మాత్రం ఒక one month two months time పట్టిద్ది. కానీ మీకు చెప్పడానికి మాత్రం నేను ఒక వన్ వీక్‌లో చెప్తాను. అది కొంచెం క్లియర్ అవ్వంది చెప్పలేను కదా, అందుకని. అది మీకైతే అంత పెద్ద విషయం అయితే అనిపించకపోవచ్చు ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు పెద్దగా ఊహించుకోకండి. నా విషయంలో మాత్రం నాకు అది చాలా పెద్ద హ్యాపీనెస్ అనమాట. అంటే నేను చాలాసార్లు ట్రై చేశాను, అది సక్సెస్ అవ్వలేదు. ఈసారికి అనుకోకుండానే అవుతుంది అనుకుంటున్నాను నేనైతే. ఏంటక్క చెప్పవు చెప్పవు అంటున్నారు కదా, అనుకుంటున్నారేమో కదా, ఇంత సోది ఎందుకు అని. చెప్తాను కానీ అదే కొంచెం క్లియర్ అయితే బాగుంటుంది కదా, అప్పుడు చెప్తే బాగుంటుంది. మళ్ళీ నేను చెప్పిన తర్వాత అదొకవేళ కాకపోతే అందుకని ఇంకా చెప్తాను నేను. అండ్ అందులో మాకు నచ్చినట్టు జరిగింది కాబట్టి ఇంకా చాలా హ్యాపీ అనమాట దాంట్లో కూడా. అది వన్ వీక్‌లో నేను మీకు వీడియోలో చెప్తాను. ప్రతీది నా హ్యాపీనెస్ కానీ నా బాధ కానీ మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను కదా. నేను చెప్పాలంటే కొన్ని ప్రాబ్లమ్స్ అయితే మీతో షేర్ చేసుకోవట్లేదులేండి. చాలా ఉన్నాయి కానీ అందులో నేను మీకు పై పైన చెప్పినాను అనిపిస్తుంది. డీప్గా చెప్పే టైం రాలేదు, వచ్చినప్పుడు తప్పకుండా చెప్తాను. అండ్ హ్యాపీనెస్ మాత్రం మీతో ఖచ్చితంగా షేర్ చేసుకుంటానండి నేను. అది మీతో కాకపోతే ఇంకెవరితో షేర్ చేసుకుంటాను అట్లా. మొత్తానికైతే ఇంకా పులిహోర కూడా చేసేసాను. ఇంకా ఇదిగోండి రాగి జావ అయిపోయింది. ఇక మా వారికైతే బాక్సులు పెట్టించి వెళ్ ఇంకా పంపించేసాననమాట. వెళ్ళిపోమ్మని కాదు, వెళ్ళిపోయారు. ఇంకా ఇల్లంతా నీట్‌గా ఊడ్చి, తుడిచేసాను. బయట కూడా నీట్‌గా తుడిచేసి ముగ్గు కూడా వేసేసుకున్నాను. చూసారు కదా! ఎంత హ్యాపీగా ఉందో. ఈరోజు ఎర్లీగా లేచినందుకు ఎంత తొందరగా పనులైపోయినాయి అంటే చాలా ఫాస్ట్‌గా అయిపోయినాయి తెలుసా అండి. అసలు ఎనిమిది వరకే నా పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి టోటల్‌గా. అసలు టైం చూడండి, ఇదిగోండి ఎనిమిది కూడా అవ్వట్లేదు, ఇంకా సెవెన్ థర్టీనే అవుతుంది. ఆ టైంకి పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి.
సండే రోజు నైట్ అస్సలు నిద్రపట్టలేదు. ఆ ఎఫెక్ట్ అనేది నాకు మండే రోజు కూడా పడింది అనమాట. మండే రోజు కూడా అంత అన్ఈజీగా ఉంది. కళ్ళన్నీ మంటలు, గుంజడము, కళ్ళన్నీ ఇలా గుంజనట్టు అవడము, అసలు తలనొప్పి రావడము, బాడీ పెయిన్స్, అందులో లో ఫీవర్ అనేది వచ్చేసింది అనమాట. లో ఫీవర్ రావడం, ఇలా ఇన్ని సమస్యలు అయితే వచ్చాయి. దానివల్ల నేను వీడియోస్ పెట్టలేకపోయినా. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మా పెద్దన్నయ్య వాళ్ళైతే వచ్చారనమాట మా ఇంటికి. ఇంకా అన్నయ్య వదిన మధ్యాహ్నం టైంలో వచ్చారు. ఇంకా అప్పటి వరకు షాప్లో స్టిచ్చింగ్ చేసి ఇంకా ఇంటికైతే వచ్చి, ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత అయితే ఇంకా షాప్ కూడా వెళ్ళలేదు నేను. ఈవినింగ్ టైంలో, ఆఫ్టర్నూన్ టైం వెళ్ళలేదు అనమాట ఇక. అండ్ ఈ రోజు వచ్చేసి అంటే ఈరోజు మంగళవారము, ఈరోజు కూడా ఉన్నారు వాళ్ళు. ఇంతకు ముందే వెళ్ళారనమాట. ఇంకా ఫోర్కో ఏమో వెళ్ళారు వాళ్ళు. నేను కూడా ఇంకా మార్నింగ్ టైంలో ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత అండ్ షాప్కి అయితే వెళ్ళాను. ఈరోజు షాప్కి వెళ్ళాను కానీ ఒకటే బ్లౌజ్ కుట్టాను. ఒక బ్లౌజ్ కుట్టి వదినకి కొన్ని ఒక రెండు శారీస్ ఒక బ్లౌజ్ అయితే కుట్టేసి అట్లా నేనైతే ఇంకా ఇంటికైతే వచ్చేసాను అనమాట. ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో పనులు సరిపోయినాయి. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అయితే ఇంకా ఇప్పుడైతే నేను షాప్కి వెళ్దాము అనుకున్నాను ఫైవ్ నుండి, కానీ ఎందుకో తెలియదు ఈరోజు వెళ్ళాలనిపించలేదు. చెప్పాను కదా లో ఫీవర్గా ఉంది. ఇంకా ఎవరన్నా వస్తే మాత్రం యాక్టివ్గానే పని చేస్తాను ఇంట్లో, కానీ నేను ఒక్కదాన్ని ఉన్నప్పుడు మా పిల్లలు ఉన్నప్పుడు మాత్రం అస్సలకే నాకు ఓపిక ఉండదు అనమాట. ఒక్కొక్కసారి హెల్త్ బాగున్నప్పుడు ఇంకా మనం ఎవరైనా వచ్చిన తర్వాత కూడా అట్లానే బాగాలేదని చెప్పేసి పడుకొని ఉండలేం కదా. ఎవరైనా వస్తే మాత్రం నేను యాక్టివ్గానే పని చేస్తాను ఎంత బాగాలేకపోయినా. నాకైతే ఫుల్ లై అంటే లోపల అయితే ఫీవర్ అయితే ఉందనమాట. ఆ ఫీవర్తోనే పనులన్నీ చేసుకున్నాను. తర్వాత ఈరోజు ఇంక ఇప్పుడు వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నాకు ఫుల్గా రెస్ట్ తీసుకోవాలనిపించింది. అస్సలు ఓపిక లేకుండా ఇక అప్పటికే నిన్నట్టుండి ఇంకా రెస్ట్ అయితే తీసుకున్నానులేండి. కానీ ఇంకా బా నాకు షాప్కి వెళ్ళడము ఇంట్లో పని ఇదే సరిపోయింది అనమాట. ఇంకా అందుకని ఈరోజు అయితే ఇంకా షాప్కి వెళ్ళలేదు. ఇంతకుముందు వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కాసేపు పడుకుందామని పడుకున్నాను, కానీ అట్లా కూడా నిద్ర రావట్లేదు. సాయంత్రం అయితే మళ్ళీ లో ఫీవర్ అనేది వాటర్ అయితే ఎక్కువ తాగాలి తాగాలి అనుకుంటున్నాను, కానీ అసలు కుదరట్లేదు. వాటర్ అయితే మీరు బాగా తాగండి. ఇంకా ఇప్పుడైతే చెప్పాను కదా కొంచెం లో ఫీవర్గా అనిపించింది, అందుకనే పడుకున్నాను. అస్సలు ఇక షాప్కి వెళ్ళాలనిపించలేదు. కస్టమర్స్ ఏమో కాల్స్ చేస్తున్నారు, ఏంటక్క నిన్న కూడా ఆఫ్ ఆఫ్టర్నూన్ వెళ్ళలే కదా. ఇంకా ఎక్కువగా మనకి జాబ్స్కి వెళ్ళే వాళ్ళు కానీ ఇలా కంపెనీలలో వర్క్ చేసే వాళ్ళు కానీ ఈవినింగ్ టైంలోనే వస్తూ ఉంటారనమాట ఎక్కువగా. అందుకని వాళ్ళు వచ్చే టైం ఖచ్చితంగా నేను నిన్న షాప్ బందే ఉంది, ఈరోజు కూడా షాప్ బందే ఉండేసరికి వాళ్ళు కాల్ చేస్తున్నారు, ఏంటి ఇంకా ఊరు నుండి రాలేదా అని చెప్పేసి. మనం వచ్చేసి ఫోర్ ఫైవ్ డేస్ అయింది, కానీ వాళ్ళు ఏంటంటే ఇంకా రాలేదా ఏంటి, ఫో షాప్ నిన్నట్టుండి క్లోజే ఉంది అని చెప్పేసి అని చెప్పేసి అంటున్నారు. ఇంకా చెప్పానమాట టూ డేస్ కొంచెం తీయలేదులేండి, మధ్యాహ్నం నుండి మధ్యాహ్నం వరకు తీసాను నిన్న కూడా ఈరోజు కూడా అని చెప్పేసాను. ఇక రేపైతే ఇంకా మన వర్క్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఎందుకంటే ఇక రేపటి నుండి ఏ ప్రాబ్లమ్స్ పెట్టుకోకూడదు అని అయితే అనుకుంటున్నాను, అంటే ఈ ఆలోచనలు. కానీ నిజంగా ఈ తిన్న తినకపోయినా మన మనసు అనేది ప్రశాంతంగా ఉండాలి. అది లేకపోతే వేస్ట్ అనమాట. మనం ఎంత చేసినా, ఎంత కష్టపడ్డా, ఎంత హ్యాపీగా ఉండాలనుకున్నా వేస్టే. అది నేను ఏదైతే ఫేస్ చేయొద్దు అనుకుంటున్నానో కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అలా నా వెంటనే తిరుగుతూ ఉన్నాయి. దానివల్లనే కొంచెం మళ్ళీ డిస్టర్బెన్స్ అంటే డిస్టర్బ్ అవుతానేమో అనిపిస్తుంది. ఇంకా మా వారైతే నన్ను తిట్టేశారనమాట, ఎందుకు ఆలోచించడం ప్రతిదీ అని చెప్పేసి. కానీ మన ఆడవాళ్ళకి అట్లా ఉండదు కదా, ప్రతి విషయాన్ని చిన్న విషయాన్ని కూడా ఎంతగా ఆలోచిస్తూ ఉంటాము. ఇంత పెద్దగా ఆలోచించి మన హెల్త్ పాడు చేసుకొని పక్కన వాళ్ళ బుర్రను కూడా తింటాము, నిజమే కదా. అలానే నేను కూడా. అండ్ ఈరోజు వీడియో చేయలేదు కాబట్టి ఇలా ఒకసారి అట్లా మాట్లాడాలనిపించింది. రెగ్యులర్గా మనం వీడియోస్ చేస్తూ ఉంటాం కాబట్టి ఇంకా ఈరోజు పెట్టలేదు అన్న మనసులో ఉన్నది మార్నింగ్ నుండి, అరే ఈరోజు వీడియో వీడియో పెట్టలేదు వీడియో పెట్టలేదు అని ఉంది, కానీ పెట్టడానికి కుదరలేదనమాట. మనం ఏంటంటే మన వీడియోస్ కొన్ని అట్లా ఫేస్ టు ఫేస్ మాట్లాడేటి కాకుండా మనం నార్మల్గా చేస్తూ ఉంటాం కాబట్టి కుదరలేదు. అలాగే ఇంకా తర్వాత మంచి మంచి వీడియోస్ ఇంకా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం, కానీ అసలు కుదరట్లేదు. మ్యాక్సిమం నాకు తెలిసి దివాళీ తర్వాతనే అనుకుంటా. దివాళీ ఇప్పుడు దసరా అయిపోయింది, ఇప్పుడు నెక్స్ట్ దివాళీ వస్తుంది. దివాళీ తర్వాత ఇంకే ఫెస్టివల్స్ ఉన్నాయి? దివాళీ తర్వాత మళ్ళీ ఇంకా ఒక వన్ మంత్ అట్ట ఇటు మళ్ళీ క్రిస్మస్, ఇట్లా వస్తూనే ఉంటాయి ఇక పండుగలు. కానీ దివాళీ వరకు అయితే కొంచెం ఇట్లానే ఉంటాయేమో వీడియోస్. దివాళీ తర్వాత మాత్రం మంచి కంటెంట్తో రావాలి అనిపిస్తుంది అనుకుంటున్నాం, మరి ఏమవుతుందో ఏమో తెలియదు. అండ్ ఇప్పటికీ మనకి టూ మంత్స్ నుండి సాలరీ అయితే రాలేదు యూట్యూబ్ నుండి, దానికోసం వెయిటింగ్. కానీ మనకి మినిమం హండ్రెడ్ డాలర్స్ అయినా కావాలి. నాకేమో ఈ మధ్య వ్యూస్ అయితే చాలా వరకు తగ్గిపోయాయి కదా, వ్యూస్ తగ్గిపోవడం వల్ల అయితే హండ్రెడ్ డాలర్స్ అయితే అవ్వలేదు. దానివల్ల నాకు నో సాలరీ, సాలరీ కోసం వెయిటింగ్. ఎంత కష్టపడినా కూడా మనం ఎంత కొంత ఆశిస్తాం కదా, ఓకే, ఫేమ్తో పాటు మనకు కొంచెం అమౌంట్ వస్తే మన ఫ్యామిలీకి యూజ్ అవుతుంది. ఎంత మనము ఏమి పెద్ద ఉన్న వాళ్ళం కాదు కదా, ఏదో అలా నడుస్తుంది అంటే నడుస్తుంది అన్నాం. అలాంటి వాళ్ళ మనం ఏం చేస్తామంటే మనీ మనకు ఖచ్చితంగా ఇంపార్టెంట్. నేను ఏదో స్టైల్గా చేస్తున్నా, నేను ఏదో ఫేమస్ అవ్వడానికి చేస్తున్నా అని గొప్పలు మాత్రం చెప్పను. నాకు మనీ ఖచ్చితంగా కావాలి అంటే ఫ్యామిలీకి మనీ ఉంటేనే మనకి రెస్పెక్ట్ ఇస్తారు. అలాంటి మనీ కోసమే నేను ఇంత కష్టపడుతున్నాను. అండ్ షాప్లో స్టిచ్చింగ్ అయినా ఇటు ఈ యూట్యూబ్ యూట్యూబ్లో కూడా ఎంత కష్టపడుతున్నానంటే కేవలం మనీ కోసమే. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనీ కావాలి, అది నాకు మెయిన్. నేను హ్యాపీగా ఉంటూ నా ఫ్యామిలీని హ్యాపీగా ఉంచాలనేది నా కోరిక అనమాట. అది నెరవేరాలని అనుకుంటున్నాను. కానీ మనకి ఒకసారి పెరుగుతూ ఉన్నాయి యూట్యూబ్లో వ్యూస్ అనేది, ఒకసారి తగ్గిపోతూ ఉన్నాయి అనమాట. ఈ మధ్యలో మళ్ళీ మనం వీడియోస్ గ్యాప్ ఇచ్చేసరికి తగ్గిపోతూ ఉన్నాయి. ఇంతకుముందు ఇలా కాకుండా నేను రెగ్యులర్గా వీడియోస్ అయితే పెడుతూ ఉండేదాన్ని కదా. ఈ మధ్యలో ఏంటంటే కొంచెం కొంచెం బ్రేక్స్ ఇవ్వాల్సి వస్తుంది. అది ఇష్టం లేకపోయినా అట్లా జరిగిపోతుంది. దానికి కారణం ఏంటో తెలుసా? వ్యూస్ రాకపోవడమే అనమాట. ఇంతకుముందు స్టార్టింగ్లో నాకు చాలా బాగా వచ్చేటివి, ఈ మధ్యలో చాలా డల్ అయిపోయింది. కేవలం నేను కంటెంట్ మార్చడం వల్ల అని నాకు తెలుసు. అంటే ఓన్లీ టైలరింగ్కి సంబంధించిన వీడియోస్ పెడితేనే మన ఛానల్కి వ్యూస్ అనేది వస్తున్నాయి, అదే నాకు తెలుసు. అయినా కూడా నేను పెట్టట్లేదు. ఎందుకు అంటే నాకు అసలు కుదరట్లేదండి. అటు స్టిచ్చింగ్ చేసుకుంటూ వీడియోస్ తీయడానికి నాకు అసలు కుదరట్లేదు. ఇంట్లో పనులు చేసుకుంటూ నేను వీడియోస్ ఏదోలా నేను ట్రై చేస్తున్నాను, కానీ షాప్లో నాకు స్టిచ్చింగ్ వీడియోస్, కటింగ్ వీడియోస్ కానీ అవి పెట్టడానికి నాకు అస్సలు కుదరట్లేదు. ఏదో ఒక్కటే మేనేజ్ చేయాలి నేను, స్టిచ్చింగ్ వీడియోసా లేదంటే అంటే స్టిచ్చింగ్ మొత్తానికి ఆపేయడమా, అట్లా అయిపోతుంది అనమాట. నాకు చెప్పాను కదా మనీ ఇంపార్టెంట్ అని చెప్పేసి. నాకు షాప్లో స్టిచ్చింగ్ చేస్తే నాకు మనీ వస్తాయి. నేను వీడియోస్ తీసుకుంటూ టైం వేస్ట్ చేశాను అనుకోండి, ఆ వచ్చే డబ్బులు కూడా నాకు రావు. దానివల్ల నాకు నాకు బా అంటే నా ఫ్యామిలీకి ఏం యూజ్ ఉంటుంది కదా అని చెప్పేసి నేను సరే మరి మనకి ఓ లక్షలలో వస్తున్నాయంటే అది లేదు కదా వ్యూస్, అందుకని నేనైతే అంతగా అయితే ఎక్కువ నేను స్టిచ్చింగ్ మీదనే ఫోకస్ పెట్టాను అనమాట. అంటే యూట్యూబ్ విషయంలో అయితే నేను ఓన్లీ vlogs మాత్రమే ఫోకస్ పెట్టాను, స్టిచ్చింగ్ వీడియోస్ ఫోకస్ పెట్టలేదు. ఎందుకంటే అది అది మేనేజ్ చేయలేం, మళ్ళీ ఇది మేనేజ్ చేయలేం అనమాట స్టిచ్చింగ్ వీడియోస్ పెడితే. అదొకటి. ఇంకా టైలరింగ్ ఛానల్ అయితే ఉంది కదా, నిజంగా దానికి థౌజండ్ సబ్స్క్రైబర్లు దగ్గరలో ఉన్నారు. త్రీ థౌజండ్ వాచ్ అవర్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా త్రీ థౌజండ్ కూడా అయిపోయినట్టున్నాయి, త్రీ ఫైవ్ ఎంత అయినట్టున్నది. ఈ పాటికి దాంట్లో రెగ్యులర్గా వీడియోస్ పెడితే ఈ పాటికి మానిటేషన్ కూడా కంప్లీట్ అయిపోయేది. నా పిచ్చి పొరపాటు వల్ల దాంట్లో సరిగా వీడియోస్ పెట్టలేకపోయాను. ఇప్పుడేమో ఫోన్ ఖరాబ్ అయిందని చెప్పాను కదా, కొన్ని ఇష్యూస్ అయితే వచ్చినాయి అనమాట. ఆ ఫోన్ మళ్ళీ రిపేర్ చేస్తేనే నా ఛానల్ అనేది తిరిగి మళ్ళీ వస్తుంది. ఇంకా మళ్ళీ ఆ ఫోన్కి మళ్ళీ డిస్ప్లే వేయించాలి. ఆ డిస్ప్లేకి మళ్ళీ టూ థౌజండ్, ఏదో నార్మల్ డిస్ప్లే వేయించినా కూడా టూ థౌజండ్ అవుతాయి. ఈ ఎందుకు ఇట్లాంటి సిచ్యువేషన్లో టూ థౌజండ్ వేస్ట్ చేయాలి అన్న ఒక ఫీలింగ్. ఆ విధంగా ఆ ఫోన్ అంటే ఆ ఛానల్లో ఆగిపోయింది. కానీ ఖచ్చితంగా మళ్ళీ కొంచెం టైం తీసుకొని నేను డిస్ప్లే వేయించేస్తాను. డిస్ప్లే వేయించేసి ఆ ఫోన్కి అప్పుడు నా ఛానల్ని మళ్ళీ నేను ఈ ఛానల్లోకి అయితే అంటే ఈ ఫోన్లోకి రికవరీ చేసేసుకుంటాను. రికవరీ చేసుకోవడానికి కొంచెం ప్రాబ్లం అవుతుందన్నమాట. నేను నార్మల్గా నేను ఇంకొక ఫోన్లో నుండి ఇంకొక దాంట్లోకి రికవరీ చేసేసుకుంటాను ఛానల్స్. కానీ ఈ ఛానల్ ఎందుకో చాలా ప్రాబ్లం అవుతుంది. ఎన్నిసార్లు ట్రై చేశానో నేను, అస్సలకే రావట్లేదు. ఎంత ట్రై చేసినా రావట్లేదు. అన్ని ఛానల్స్ వస్తున్నాయి కానీ ఈ టైలరింగ్ ఛానల్ మాత్రం అస్సలు రికవరీ అవ్వట్లేదు. ఇక అది తప్పకుండా ఫోన్ రిపేర్ చేయించాల్సిందే, అంటే డిస్ప్లే వేయించాల్సిందే. డిస్ప్లే వేయించేసిన తర్వాత దాన్ని దాంట్లో ఛానల్ మనం దీంట్లోకి రికవర్ చేసేసుకొని అప్పుడు ఇంకా రెగ్యులర్గా టైలరింగ్ వీడియోస్ సపరేట్గా పెడతాను. ఇక అందుకనే నేను ఈ ఛానల్లో టైలరింగ్ వీడియోస్కి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వాలని అనుకోవట్లేదు అనమాట. అందుకే వ్యూస్ చాలా వరకు తగ్గిపోయాయి. కానీ మన vlogs నచ్చి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మాత్రమే ఉంటారు. టైలరింగ్ నచ్చిన వాళ్ళు మాత్రం కొంచెం డిసప్పాయింట్ అవుతారు. ఎందుకంటే స్టార్టింగ్ నుండి కూడా నేను వ్లాగ్సే చేశాను. ఏదో మధ్యలో కొన్ని కొన్ని అట్లా టైలరింగ్ సంబంధించిన పెట్టాను, కానీ ఎక్కువగా వ్లాగ్సే పెట్టాను అనమాట. ఇదంతా ఎందుకులేండి, మనకి సాలరీ రావాలంటే మీ సపోర్ట్ అయితే ఉండాలి. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. కొంచెం మన వీడియోస్ని కూడా ముందుకు తీసుకెళ్ళండి. మీరు ఒక్క లైక్ ఇవ్వండి అంతే. ఒక లైక్ ఇచ్చేసి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి అంతే. మీరు చేసే నాకు హెల్ప్ అంటే అదే అనమాట. ఆ చిన్న హెల్ప్ చేసేసి కొంచెం నన్ను ముందుకు తీసుకెళ్ళండి. నా ఛానల్ని, నన్ను కాదండి, నన్ను నన్ను కాదండి, నన్ను నన్ను కాదు, నా ఛానల్ని ముందుకు తీసుకెళ్ళండి.
ఓరి దీని.
లైక్ చేయడం వల్ల ఏంటంటే మన ఛానల్ అనేది వేరే వాళ్ళకి రీచ్ అవుతూ ఉంటుంది అనమాట. అప్పుడు వాళ్ళకి కూడా నచ్చితే వాళ్ళు కూడా లైక్ చేసేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారు. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే మీరు నా కంటెంట్ ఏది చూసి, అంటే టైలరింగ్కి సంబంధించిన వీడియోస్ చూసా, లేదా నా vlogs చూసా, ఈ మధ్యలో కామెడీ వీడియోస్ కూడా పెడుతున్నా కదా షార్ట్స్, వీటిని చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారా అనేది కమెంట్ చేయండి. నేను వీటిని చూసి అంటే ఏమంటారు కామెడీ వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేసుకున్నాను అక్క, లేదు నా vlogs చూ నచ్చి చేసుకున్నాను, అట్లా మీరు మీ ఒపీనియన్ అనేది షేర్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. అలాగే తొందరలో గివ్ అవే కూడా ప్లాన్ చేద్దాం కొంచెం. కాబట్టి ఇప్పటి నుండే మీరు కమెంట్స్లో నన్ను ఫాలో అవుతూ ఉండండి. అంటే కమెంట్స్ చేస్తూ ఉంటే నాకు ఒక ఐడియా అనేది వస్తుంది అనమాట, వీళ్ళు ఇప్పటి నుండే నన్ను ఫాలో అవుతున్నారు అని చెప్పేసి అలా నాకు తెలుస్తుంది. నన్ను చాలామంది అంటే కొంతమంది ఉన్నారనమాట, వాళ్ళు నాకు ఫస్ట్ ఛానల్ పెట్టినప్పటి నుండి కూడా నాకు రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళు ఉన్నారు. మధ్యలో కొంచెం డ్రాప్ అయిపోయారు. అంటే వాళ్ళ నేమ్స్ అనేది నాకు అట్లా గుర్తుండిపోతాయి అనమాట. కాబట్టి మీరు కూడా గివ్ అవే తొందరలో ప్లాన్ చేద్దాం. అంతలోపు అయితే మీరు మన వీడియోస్ ఏవి నచ్చి మీరు అంటే ఏ కంటెంట్ నచ్చి మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారు అనేది కమెంట్ చేయండి అండ్ లైక్ చేయండి. ఇప్పటి నుండి స్టార్ట్ చేసేసుకోండి ఒకవేళ గివ్ అవేలో పార్టిసిపేట్ చేయాలనుకునే వాళ్ళు. అండ్ గివ్ అవే విన్నర్స్కి అయితే మంచి సర్ప్రైజ్ గిఫ్ట్స్ అయితే ఇస్తాను తొందరలో, అవి కూడా ప్లాన్ చేద్దాం. ఓకేనా? ఇప్పటి నుండి కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హ్యాపీగా నవ్వుతూ ఛానల్ని చూసేసేయండి. కామెడీ వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి తప్పకుండా మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి. ఓకేనా ఫ్రెండ్స్? అండ్ మీకు యూస్ఫుల్ అయ్యే టైలరింగ్ టిప్స్ కొన్ని, అలాగే డైలీ లైఫ్ స్టైల్ బద్ధకంగా ఉండకుండా డైలీ మనం ఎలా ఇంట్లో పనులు చేసుకోవాలి అనేది, అలాగే అప్పుడప్పుడు మిమ్మల్ని నవ్వించడానికి షార్ట్స్ రూపంలో కామెడీ వీడియోస్ కూడా వస్తాయి. కాబట్టి మీకు అన్ని విధాలుగా మన ఛానల్ చాలా బెస్ట్ అని నాకు అనిపిస్తుంది. మరి మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా వీడియో ఎండ్ చేసేస్తున్నాను. ఇంక ఈరోజు వీడియోస్ పెట్టలేదు కదా అని నేను ఇప్పుడు షూట్ చేసేది సెవెన్ సెవెన్కి అలా షూట్ చేస్తున్నాను. మరి ఇది ఎప్పుడు అప్లోడ్ అవుతుందో చూద్దాం. అంటే దాదాపు నైన్ టు టెన్ లోపు అయితే వీడియో అయితే పెట్టేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? తప్పకుండా కమెంట్ చేయండి, మర్చిపోవద్దు. గివ్ అవేలో పార్టిసిపేట్ చేశాను అనుకొని చేసేసేయండి ఇప్పటి నుండి. ఓకేనా ఫ్రెండ్స్? అండ్ గివ్ అవే ఎప్పుడు ప్లాన్ చేస్తున్నాను ఏంటి అనేది నేను నెక్స్ట్ ఫర్దర్ వీడియోస్లో అయితే చెప్తూ ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ మరి అందరికీ.